హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? రండి పాల తాలికలు చేసుకుందాము. పాల తాలికలకి ఒక పావు కప్పు సగ్గుబియ్యం నానేసి సారి కడిగి నీళ్లు పోసి నానపెడదాం. పిండి పట్టగా బియ్యం రవ్వ చేసుకునేటప్పుడు కొంచెం లావు నూక వస్తుంది కదా, ఆ నూకని మీ దగ్గర ఉంటే నానపెట్టుకోండి. పాల తాలికల్లో టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక గంట ఇది కడిగి పెట్టిన బియ్యమే కాబట్టి మీరు నానపెడితే సరిపోద్ది. రెండు కప్పులు నీళ్లు తీసుకుందాం. నీళ్ళల్లో పాల తాలికలు చేస్తానికి కొంచెం నెయ్యి వేయండి. టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తానికి ఉప్పు, పాల తాలికల కోసం కొంచెం బెల్లము వేయండి. నీళ్లు మసులుతున్నప్పుడు రెండు కప్పుల నీళ్ళకి రెండు కప్పులు బియ్యం పిండి వేసేయండి. సిమ్ మీద పెట్టండి, తిప్పేయండి. ఖచ్చితమైన కొలతమ్మ పొడిపిండికి, తడిపిండి అయితే తక్కువ, మనం చూసుకొని వేసుకోవాలి. ఎంత ముప్పావు కప్పు నీళ్ళే పడతాయి ఒక కప్పు బియ్యం పిండికి, ఒక్కొక్కసారి అరకప్పే పడతాయి, చూసుకొని వేసుకోవాలి. ఇలా అనుకుంటూ మొత్తం కలిపేసుకోండి. మెత్తగా చేసుకున్నాం కదా, ఈ బియ్య పిండిని పక్కన పెట్టుకుందాం. పాల తాలికలకి పాలు పోసుకోండి. లీటర్న్నర క్రీమ్ మిల్క్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ లీటరు నీళ్లు పోసుకోండి. పాల తాలికలకి సరిపడినంత బెల్లం తీసుకోండి. బెల్లం కొంచెం ఎక్కువైనా ఏమవుదమ్మా, బెల్లము పాకం పట్టుకుంటాం కదమ్మా, ఒకవేళ పాకం ఎక్కువైంది సీసాలో పోసి పెట్టేసుకోండి. ఆరిన తర్వాత సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈ బెల్లం కొంచెం ముదురు పాకం రానిచ్చి పక్కన పెట్టుకుందాం. నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసేయండి. ఇలా వేసి ఒకసారి తిప్పండి, సిమ్ మీద పెట్టండి. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని పిసికేయండి మెత్తగా. తాలికలు ఇలా చేసేయండి.
ఇలా చేయాలా?
మొత్తం అన్నీ ఇలా చేసేద్దాం. సిమ్ మీదే ఉంచండి, ఒక్కొక్కటి చేస్తా వేసేయండి. ఒకటేసారి వేస్తే శుద్ధ అయిపోతాయి, ఇరిగిపోతాయి. చేస్తా పాల తాలికలు వేసేయండి. పాల తాలికల్లో కొన్ని ఇలా బాల్స్ లాగా వేసేయండి. చేసి పాల తాలికలు కూడా వేసేసుకోండి మొత్తం. ఇలా మొత్తం అన్నీ వేసుకోండి. సిమ్ మీదే పెట్టుకోండి, నిదానంగా ఉడికి, ఏం తొందర లేదు. సారీ ఇలా కలుపుకోండి, తిప్పొద్దు. ఒక్కసారి మధ్యలో మాత్రం ఒక్కసారి ఇలా అనుకొని వదిలేయండి. తాలికలను ఎక్కువ తిప్పకూడదు, ఉంచేసేయండి. ఇలా ఉడుకుతి. నానపెట్టుకున్న బియ్యపు రవ్వని వేసేయండి. కింద మాత్రమే ఇలా అని వదిలేయండి. పాల తాలికలు ఉడుకుతున్నాయి. పాకం కూడా పట్టుకోండి, నీళ్ళలాగా ఉండకూడదు, పాకం రావాలి.
మీ ఇష్టం, లేత పాకం కానీ బూర్ల పాకం కానీ రాని బాగుంటుంది పాల తాలికల టేస్ట్. ఆ బియ్యపు రవ్వ ఎందుకు వేసానంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఆ రవ్వ కూడా ఉడికి కమ్మగా ఉంటుంది టేస్ట్. ఒక్కసారి మీరు ఇలా చేసుకొని చూడండి. చిక్కగా రావాలి. చూడండి పాల తాలికలు ఎంత బాగా ఉడికిపోయినాయో. ఇప్పుడు ఒకటి వేడిగా ఉన్నప్పుడు ఒకటి చల్లగా ఉండాలి. పాకం కూడా ఆరుతుంది కదా. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక్క పది నిమిషాల తర్వాత పాకం కలుపుదాం. తాలికలకి సరిపడా పాకం వేయండి. మిల్క్ మేడ్ కొంచెం వేయండి అమ్మా, టేస్ట్ చాలా బాగుంటుంది. నిదానంగా కలిపేయండి. చూడండి తాలికలు కదపకుండా ఉంటే అలా ఉంటాయి తాలికలు. కిందనే పెట్టి గరిటని కలపండి. ఇలా పాకం కలిపేసిన తర్వాత యాలక్కాయల పౌడరు, వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసేయండి. ఈజీగా చేసుకోవచ్చు, కమ్మగా ఉంటాయి బయట కొనుక్కున్న వాటికన్నా. ఒకసారి ఇలా ట్రై ఇలా ట్రై చేయండి.